హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంటింటి రామాయణం మళ్ళీ స్టార్ట్ అయిన నుంచి ఫుల్ హ్యాపీగా ఉన్నారు కదా మీరందరూ. అయితే పాత వాళ్ళందరూ వచ్చి మళ్ళీ కామెంట్ చేయండి. ఇంకా సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా మంచి మంచి సిరీస్ అయితే ముందు ముందు తీస్తాము. మీరు ఇంటింటి రామాయణం కోసం అలిగారని చెప్పి కంటిన్యూగా ఇంటింటి రామాయణం అయితే ఎపిసోడ్ చేస్తున్నామండి. ఈ రోజు ఎపిసోడ్ 160 ఎపిసోడ్ అన్నమాట. అయితే ఇంతకు ముందు కొంచెం ఏడుపులు అలాంటివి పెట్టకండి సిస్టర్, మంచిగా అందరూ రాజా వాళ్ళు కలిసేటట్టు ఉంచండి, రాజాకి ఏం అవ్వద్దు అని చాలా బాధపడుతున్నారు. మాకైతే మీ ఫీలింగ్స్ అర్థమయ్యాయండి. సారీ అండి, ఇప్పటి నుంచి అంత మంచి జరిగేటట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన లైఫ్లో కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్లలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది కదా. ఇంటింటి రామాయణం అంటేనే అన్ని ఇండ్లలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అనేది ఈ సిరీస్ కాబట్టి మనము అలా తీయక తప్పట్లేదండి. ఇప్పుడైతే ఈ ఎపిసోడ్ చాలా చాలా బాగుంది, మీరు అందరు చూసి ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను. పాత వాళ్ళు మళ్ళీ రావాలి, కామెంట్ చేయాలని మేమైతే కోరుకుంటున్నాము. నర్సక్క, లత, హరిత వాళ్ళందరూ, గంగా కూడా మాకు చాలా ఇష్టమని అన్న వాళ్ళందరూ మళ్ళీ వచ్చి యాజ్ it is గా కామెంట్ చేస్తారని నమ్ముతున్నాము. ఎందుకంటే ఇంతగా అభిమానిస్తున్న మీ అందరూ మళ్ళీ మీ ముందుకు వచ్చాం కాబట్టి మీకు సంతోషమే అని మేమైతే భావిస్తున్నాము. మళ్ళీ ఇంతగా కష్టపడి మీకోసమే ఈ సిరీస్లో అయితే డైలీ చేస్తున్నాము ఫ్రెండ్స్. అర్థం చేసుకొని కామెంట్ చేయండి. ఇలా కంటిన్యూగా మీ అభిప్రాయాలను కామెంట్ చేస్తూ ఉంటే మేము ఇంకా ఇంకా మంచిగా తీయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంటింటి రామాయణం ఎపిసోడ్ అయితే చాలా ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము ఎంఎన్ కార్టూన్ ఫ్యామిలీ అందరము. అయితే వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడగానే వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను, మీ విలువైన మాటలను కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇంకో ఎపిసోడ్ అయితే తొందరలోనే తీస్తాం. పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం, మీకు ఇష్టమైన ఇంటింటి రామాయణం ఎపిసోడ్ 160 వెళ్ళిపోదాం పదండి.
అబ్బో, ఇది పెద్ద హాస్పిటలే. రాజా ఎక్కడున్నాడని వెతకాలి. ఈడైతే నాకు ఎట్లనన్నా చేసి రాజాను మాయం చేయి ఇరికించా అని చెప్పి పోయిండు శ్రీధర్ గాడు. కానీ ఇది చూస్తే చాలా పెద్ద హాస్పిటలు. ఏ రూమో ఏమో, రూమ్ నంబర్ అడగకపోతే. వీడెవడు అర్ధరాత్రి దొంగ కోళ్ళు ఎత్తుకపోయేటోన్లాగా అటు ఇటు చూసుకుంటా తిరుగుతున్నాడు? ఎవరు నాయన దొంగ కోళ్ళు ఎత్తుకపోయేటోన్లాగా సూపేంటిరా నీది? అది డాక్టర్ గారు, మా వాళ్ళు పేషెంట్స్ ఉన్నారండి ఇక్కడ.
వాళ్ళను వెతుక్కుంటూ ఇలా వచ్చాను, తెలియట్లేదు ఎక్కడున్నారో అని.
ఎవరా పేషెంటు? పేరేంటో చెప్పు.
అది పేరా? పేరు మర్చిపోయానండి.
నడువురా ముందు, నువ్వు నా బయటకు నడిచి మాట్లాడు. దొంగ బాడుకోవు, ఎవడ్రా నిన్ను లోపలికి రానిచ్చింది?
అమ్మో, వీడు నా పేసును చూసే దొంగోన్నని కనిపెట్టేశాడు. ఎలా ఇప్పుడు? ఎలాగైనా ఇక్కడ నుంచి తప్పించుకోవాలి, లేకపోతే పోలీసులను మీడియాను పిలిచిండనుకో నా బండారం మొత్తం బయటపడుతుందిరా బాబు. ఈ శ్రీధర్ గారు చెప్పిన మాట వింటే నేను జైలుకు పోయి చిప్పకూడు తినాల్సి వస్తుంది.
అరే ఆగరా, రే దొంగ నా కొడక, ఆగురా. తప్పించుకున్నాడు ఎదవన్నారా ఎదవా.
ఏమండి, మన పిల్లలు ఆగమైపోతారు, నేను ఆగమైపోతానండి. మీరు తొందరగా కోలుకుంటే మనం ఇంటికి వెళ్ళిపోదామండి. మిమ్మల్ని ఇలా చూస్తుంటే తట్టుకోలేకపోతుందండి నా గుండె. నా గుండె ఆగిపోయేటట్టుందండి. అనవసరంగా ఆ రోజు సర్దియడానికి పోయి ఆ సుధ గురించి నీ మీద అనరాని మాటలు అనుమానంతో మాట్లాడానండి. అందుకే అది మనసులో పెట్టుకొని మీరు పని చేసుకుంటూ చుట్టుపక్కల ఏం జరుగుతుందో చూసుకోలేకపోయారండి. నా దురదృష్టమో ఏమో, నేనెందుకన్నానో ఆ రోజు, అలా ఎందుకు జరిగిందో ఏం అర్థమైతలేదు.
లత, లత.
హా? రాజా, నువ్వేనా మాట్లాడింది? రాజా, రాజా, ఇంకోసారి మాట్లాడు రాజా. రాజా, నీకోసం నేను ఇది ఎదురు చూస్తున్నాను, నీ మాట కోసం, నీ పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను రాజా. చూడు రాజా, మాట్లాడు రాజా.
లత, నాకేం అవ్వలేదే, బాధపడకు, నేను మంచిగా అయిపోయాను.
మీకేం అవ్వదండి, నేనున్నాను కదా. నా ప్రాణమైనా సరే అడ్డం పెట్టి నిన్ను బతికించుకుంటానండి. నీకేం అవ్వదు, మీకేం అవ్వదు. మీరు మా కోసం మంచిగా ఉంటారు.
శ్రీధర్ గాని ప్లాను ఇప్పుడు కూడా బెడిసి కొట్టింది. రాజా తెలకర్లోకి వచ్చినట్టున్నాడు. ఇంకేంటి, వీడి ప్లాను అయిపోయినట్టే. ఈ రోజు కూడా వీడి ప్లాను సక్సెస్ అవ్వలేదు. ఇంకా నాకేంటి ఇక్కడ పని, వెళ్ళిపోతాను.
ఏమండి రాజా? అయ్య బాబోయ్, మా ఆయనకు మంచిగా అయిపోయింది.
నాకేమైంది అసలు? నేను ఎందుకు హాస్పిటల్లో ఉన్నాను?
ఏం లేదండి, మామూలుగా కళ్ళు తిరిగి పడిపోయారంట. ఆ గోపన్న రాముడు ఇద్దరు కలిసి హాస్పిటల్కి తీసుకొచ్చారు. అడ్మిషన్ చేసి నాకు ఫోన్ చేశారండి. నేను కూడా వెంటనే వచ్చేసాను. ఇప్పుడు ఏం పర్వాలేదు, మంచిగా అయిపోయారు అన్నారండి డాక్టర్ ఇప్పుడే.
అవునా, కళ్ళు తిరిగి పడిపోయానా? నువ్వు బాక్స్ తెచ్చావు కదా నాకు, నేను తిన్నానా లేదా కూడా నాకు గుర్తుకు లేదే.
తినలేదండి, ఎండకు అదే విధంగా పని చేస్తూ ఉన్నారు, కళ్ళు తిరిగి పడిపోయారంట. అందుకే వాళ్ళు ఫోన్ చేయగానే వెంటనే గంగా దగ్గర పాప నుంచేసి హాస్పిటల్కి వచ్చానండి నేను.
ఎన్ని రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నానా అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. నిన్న మొన్న వచ్చినట్టుగా లేదు, వారం రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్న పేషెంట్ లాగా తయారయ్యానేంటి మరి? రాజా, ఇప్పుడు ఎలా ఉంది నీకు? పర్వాలేదు డాక్టర్ గారు, మంచిగా అయిపోయినట్టు అనిపిస్తుంది. నాకేమైంది అసలు? అంటే లత గారు, మీరేం చెప్పలేదా రాజాకి?
లేదండి, మామూలుగా కళ్ళు తిరిగి పడిపోయారు కదా, అందుకే హాస్పిటల్కి తీసుకొచ్చాం కదా, అదే విషయం చెప్తున్నానండి, మీరు వచ్చారు.
అవును రాజా, కళ్ళు తిరిగి పడిపోయావు, బీపీ డౌన్ అయింది, అందుకే హాస్పిటల్లో అడ్మిషన్ చేశారు. ఇంకా మీరు వెళ్ళిపోవచ్చు ఇంటికి. సరే డాక్టర్ గారు, మందులు రాసిస్తానమ్మా, వెళ్ళేటప్పుడు బిల్లు కట్టి మందులు తీసుకొని వెళ్ళండి.
సరే డాక్టర్ గారు, మంచిది. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు ఆ దేవుడు నన్ను కనికరించాడు. మళ్ళీ ఎన్నిసార్లు పరీక్షలు పెట్టినా మళ్ళీ నేనే గెలుస్తున్నానండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. పదండి, మందులు తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం.
సంతోషము, నేనే గెలిచాను. పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుందేంటి? నాకు ఓన్లీ కళ్ళు తిరిగి బీపీ డౌన్ అయిపోయే కదా హాస్పిటల్కి వచ్చాను, మరి ఎందుకు ఇంత ఇంత పెద్ద మాటలు మాట్లాడుతుంది లత?
పదండి, ఇంటికి వెళ్ళిపోదాం. ఆగో లత, హాస్పిటల్ నుంచి వచ్చినారు. అవును నర్సక్క, రాత్రి వచ్చినాము హాస్పిటల్ నుంచి. మంచిగా అయింది రాజాకు. మంచిగా అయితే చాలు చెల్లె, మాకు కూడా సంతోషమే లత. మీ అందరి ప్రేమ అభిమానాల వల్ల మా ఆయనకు ఏం కాలేదు నర్సక్క. దేవుడు కూడా చాలా కరుణ చూపించాడు మా మీద. లేకపోతే ఏమయ్యేదో నర్సక్క. మీరైతే మాకు ఎప్పటికీ ధైర్యం చెప్పుకుంటా మా వెంటనే ఉంటారు నర్సక్క. మీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో అర్థం కాదు. జీవితాంతం రుణపడి ఉంటా నర్సక్క మీకు అందరికీ. అయ్యో గల్లీల మాట గట్లెందుకంటావు చెల్లా, ఒకరికి బాధ వస్తే ఒకరము. శ్రీధర్ కూడా ఎన్నో మాటలు అన్నాం అప్పుడు, కానీ అవన్నీ మనసులో పెట్టుకోకుండా మా ఎంటుండి అందరు డాక్టర్లను బతిలాడుతూ ఆయనకు ట్రీట్మెంట్ చేపించింది నర్సక్క.
ఆడు కూడా మంచోడేనే, ఒక్కోసారి తాగితే అట్లా ప్రవర్తిస్తాడు. బుర్ర తిరిగేటట్టుంది, బుర్రలో పురుగు తిరుగుతుందో వానికి. సరే గాని ఇంత తినబెట్టుపో మరి, రాజాకు ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటే కాదు. టిఫిన్ కూడా అయిందిగా, పూజ చేసుకొని తింటాం నర్సక్క. సరేనే తినిపోండి మరి, నేను కూడా పోయేస్తా, మళ్ళీ వస్తా కానీ అప్పటికి. మమ్మీ! ఏంటి చెట్టు తల్లి, ఆకలేస్తుందా ఏమి నీకు? అవును మమ్మీ, ఆకలేస్తుంది, కానీ పూజ చేసుకున్నాక తిందాం. అవునా, బంగారు తల్లికి ఆకలేస్తుందా? నాన్న నిద్ర లేచాక, నాన్న స్నానం చేసుకున్నాక, అందరం కలిసి పూజ చేసుకున్న తర్వాత తిందాం మమ్మీ. నాన్న లేసారో లేదో చూడుపో వెళ్ళి. సరే మమ్మీ, నేను చూసేస్తాను. అల్లరి చేయకుండా మెల్లగా చూసిరా, నాన్న పడుకోనుంటే సైలెంట్గా వచ్చేసేయ్. నీకు టిఫిన్ పెడతాను కానీ నువ్వు తిందు గాని, నాన్న నేను ఇద్దరం కలిసి పూజ చేస్తాం గాని. అలాగే మమ్మీ, అల్లరి చేయకుండా నెమ్మదిగా నాన్న లేసారా లేదా చూసేస్తాను. కష్టాలు పెడతావు నువ్వే, వాటికి పరిష్కారం చూపిస్తావు నువ్వే తండ్రి శివయ్య. మా ఆయన సావు బతుకులో నుంచి మళ్ళీ బయటకు తీసుకొచ్చావు. మా కష్టాలకు తోడుగా ఉండి నడిపిస్తున్నావు. ఎన్నోసార్లు ఆశలు తీసుకున్న జీవితం మీద మళ్ళీ చిగురించేలా చేశావు. నువ్వు ఉన్నావు తండ్రి, మాకు అండగా ధైర్యంగా నడిపిస్తున్నావు. నా పిల్లలకు, నాకు, మా ఆయనకు, మా అత్తమ్మకు ఏమవ్వకుండా చూడు తండ్రి. ఎన్నిసార్లు నిన్ను లోపల ఎన్నోసార్లు తిట్టుకున్నాను, కానీ నాకు మంచి చేస్తూనే ఉన్నావు తండ్రి శివయ్య. ఎన్నిసార్లు కూడా మళ్ళా మళ్ళా బతుకు మీద ఆశ కలుగుతుంది. మా ఆయనకి ఏమన్నా అయితే నేను తట్టుకునేదాన్ని కాదు. జీవితం మీద విరక్తి చెందింది హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు, కానీ నేను తోడుగా ఉన్నానని పలికి మమ్మల్ని మళ్ళీ బయటకు తీసుకొచ్చావు. ఇలా కరుణిస్తూ ఉన్నావు తండ్రి, నీకేమిచ్చి రుణం తీర్చుకోగలం శివయ్య. చాలా చాలా thanks.
లత విషయం జరిగింది తెలీదని అనుకుంటుంది, కానీ నాకు మొత్తం తెలుసు శివయ్య. నువ్వే నాపై ఆగ్రహించి కన్నెర్ర చేసి కాటేశావు. తర్వాత మళ్ళీ నువ్వే కాపాడావు. మరి నేనేం తప్పు చేశానో నాకే తెలీదు, కానీ మళ్ళీ నన్ను బయటకు తీసుకొచ్చావు. ఇలా ఎన్నిసార్లు తండ్రి నన్ను బాధ పెడుతున్నావు, మళ్ళీ బాధ నుంచి విముక్తి చేస్తున్నావు. నేను ఏదైనా తప్పు ఉంటే క్షమించు, నేనేమన్నా అంటే నన్ను క్షమించు తండ్రి, క్షమించు శివయ్య.
అమ్మా, నాన్న, నేను కూడా వచ్చేసాను. దేవునికి నేను మొక్కుతాను.
రారా బంగారు తల్లి, నువ్వు మొక్కకపోతే ఎలారా? దేవునికి నువ్వు మొక్కాలి.
దేవుడా, మా నాన్నకు అమ్మకు ఏమవ్వకుండా జాగ్రత్తగా చూసుకో దేవుడా. మొన్న మా నాన్నకు జ్వరం వచ్చింది, మళ్ళీ ఎప్పుడు జ్వరం రాకుండా చూసుకో దేవుడా.
<laughs> చిట్టి తల్లి, నా బంగారు తల్లివి నువ్వు.
పదండి ఇక అందరం టిఫిన్ చేద్దాం. ఇడ్లీ చేశాను, అందరం కలిసి టిఫిన్ చేస్తాం ముందు. తర్వాత నాన్న పడుకుంటాడు కాసేపు. నాన్నని డిస్టర్బ్ చేయొద్దు, హాస్పిటల్ నుంచి వచ్చాడు కాబట్టి కొంచెం నాన్నకు రెస్ట్ ఉండాలి బేటా. సరే మమ్మీ, నాన్నకు నిజంగానే రెస్ట్ కావాలి.
రెస్ట్ తీసుకుంటే ఎట్లా లత? పొలం దగ్గర పని ఎవరు చేయాలి?
అవన్నీ నాకేం చెప్పొద్దు. ఈ రోజు రేపు ఒక 2 రోజులు కానీ రెస్ట్ తీసుకోవాలి మీరు. డాక్టర్ అప్పుడే పొలం పనికి వెళ్ళకమని చెప్పాడు.
అయినా నాకేమైందే? కొంచెం బీపీ డౌన్ అయినంత మాత్రాన మళ్ళీ అలాగే జరుగుతుందా చెప్పు?
అవన్నీ ఏం చెప్పొద్దు నాకు. బీపీ డౌన్ అయిందో మరి ఇంకేదైందో నీకు అనవసరం. రెస్ట్ తీసుకోమని చెప్పినప్పుడు రెస్ట్ తీసుకోవాలి. కాస్త కుదుట పడ్డాకనే నువ్వు పొలం దగ్గరికి వెళ్ళాలి. అవును నాన్న, 2 రోజులు 3 రోజులు రెస్ట్ తీసుకో, తర్వాత వెళ్దు గాని. రాముడు వచ్చి అడుగుతాడు ఏం పని చేయాలి, ఈ రోజు ఏం చేయాలి అనేది. అట్లనే నువ్వు రామునికి చెప్పు, రాముడు చేస్తాడు పని.
చిట్టి తల్లి కూడా పెద్దగా ఆలోచిస్తుంది నా కోసం. సరే నాన్న, నువ్వు చెప్పినట్టే రెస్ట్ తీసుకుంటాను. పద టిఫిన్ చేద్దాం గాని.
మా నాన్న మంచోడు. ఓ ఇద్దరిద్దరే గారాల కూతురు. అయ్య చెప్పినట్టు బిడ్డ వింటది, బిడ్డ చెప్పినట్టు అయ్యి వింటాడు. నేను చెప్పింది నాకు అర్థం కాలేదన్నమాట. గట్లనే ఉంటది. మమ్మీ, డాడీ ఎక్కడికి వెళ్ళాడు? ఇంకా రాలేదేంటి? రాజు అంకుల్ తెలుసు కదా నీకు? తెలుసు మమ్మీ, ఆర్తి వాళ్ళ డాడీ కదా. ఆ ఆర్తి వాళ్ళ డాడీనే ఆరోగ్యం బాగాలేదంట, హాస్పిటల్లో ఉన్నాడంట. అందుకే డాడీ ఫ్రెండ్ కదా, అందుకే వెళ్ళాడు. అంకుల్కి మంచిగా కాగానే వచ్చేస్తాడు. అవునా మమ్మీ? అయ్యో అంకుల్కి తొందరగా మంచిగా కావాలని పొద్దున నేను దేవునికి మొక్కుతా మమ్మీ. వెరీ గుడ్ నానా. సరే మమ్మీ, పొద్దున్నే లేవాలి కదా, పడుకో మరి. నేను కూడా పడుకుంటాను. Good night mummy. Good night నానా, పడుకో. నాకైతే రేపు జరగబోయేది అయోమయంగా ఉంది.
లతక్కనేమో రాజుబావకి మంచిగా అయ్యేదాకా పాపను తీసుకురాకు అన్నది. నేనేమో పాపను రేపు తీసుకెళ్ళిపోతాను మైథిలి వచ్చిన తర్వాత అని వాళ్ళకు మాత్రం వార్నింగ్ ఇచ్చొచ్చాను. ఇప్పుడు ఏం చేయాలి ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోతుందబ్బా. లేదు, ఏది ఏమైనా కానీ ఇంకా పాపను తీసుకొచ్చేసి ఇంట్లో ఉంచుతాను. శ్రీధర్ అన్నట్టు మన ఇంట్లోనే ఉంచు పాపని అన్నాడు కదా, రేపొద్దున అదే పని చేయాలి. వెళ్ళగానే ఫస్ట్ డ్యూటీకి వెళ్ళకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి ముందు పాపను తీసుకొని వచ్చేస్తాను. మైథిలి గారు!
వామ్మో దేవుడా, హరిత వచ్చేసింది. నా పాప నాకు కాకుండా చేస్తుందేమో.
ఏంటండి ఇక్కడే హాల్లో ఉండి పిలిస్తే కూడా పలకట్లేదు?
అది వినిపించలేదండి హరిత గారు. కూర్చోండి, టీ కాఫీ ఏమైనా తీసుకురమ్మంటారా?
ఏదొద్దండి మైథిలి గారు, నిన్న మీరు లేరనేసి పాపను తీసుకెళ్ళలేదు. ఇప్పుడు పాపను తీసుకెళ్ళడానికేనే వచ్చాను. టీ కాఫీలు ఏమీ అవసరం లేదు. రామ్మ పాప, వెళ్ళిపోదాం.
హరిత గారు ఇంకొకసారి ఆలోచించండి. పాప మీద నేను చాలా ప్రేమ పెంచుకున్నానండి. నా నుంచి పాపని దూరం చేయొద్దండి ప్లీజ్, మీ కాళ్ళు పట్టుకుంటానండి.
ఇంకొకసారి ఆలోచించేది లేదు, ఇంకా 4 సార్లు ఆలోచించేది లేదండి. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. పాపనిచ్చేయండి, తీసుకెళ్ళిపోతాను.
మైథిలి, ఎందుకు ఇప్పుడు బాధపడడం చెప్పు? ఆ పాప ఎప్పటికున్నా తల్లిదండ్రుల దగ్గరికి చేరాల్సిన పాపనే. నేను ముందే చెప్పాను నీకు, అప్పుడు తెచ్చినప్పుడే అన్నాను, నువ్వు విన్నావా? వినలేదు. ఏమన్నా అంటే నా మీద నీకు ప్రేమ లేదండి అని నా మీద గొడవకు దిగావు. కానీ ఇప్పుడు ఏం జరిగింది? ఇన్ని సంవత్సరాలు పెంచి పెద్ద చేసి ఎంత ప్రేమ పెంచుకున్న పాప మనకు దూరం అయితే తట్టుకోగలమా? కన్న తల్లిదండ్రులు ఎలా తట్టుకున్నారు ఒక్కసారి ఆలోచించు. వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి ఆలోచించు. మనం పెంచుకున్న వాళ్ళమే ఇంతగా బాధపడుతూ ఉంటే వాళ్ళు కన్నీ పెంచిన వాళ్ళు ఇంకెంత బాధపడాలో చెప్పు. ఆ పాప వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఉండడమే సేఫ్. ఇంకా ఏవైనా అవకాశాలు ఉంటే చూస్తానులే. మనం దత్తత తీసుకునే కార్యక్రమం ఏమన్నా చూసుకుందాం. కానీ అనాథ పిల్లలను ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ పెట్టుకోకు. ఇలాంటి తలనొప్పి నాకు అస్సలే తీసుకురాకు ప్లీజ్ మైథిలి. ఇంతగా చెప్తున్నాను, అర్థం చేసుకో. ఇంకా ఏడ్చుకుంటూ కూర్చున్నా అమ్మ కూడా కోపం అవుతుంది మన ఇద్దరిని. సరేనా? సైలెంట్గా ఉండు, పోయి బెడ్రూమ్లో పడుకోపో.
సరేనండి, కానీ పాప వెళ్ళిపోతుంటే నా ప్రాణం పోతున్నట్టుగా ఉందండి. చాలా ప్రేమ పెంచుకున్నానండి నేను పాప మీద.
అవును, నీకంటే ఎక్కువ బాధ నాకు కూడా ఉంది మైథిలి. ఏం చేస్తాం, ఏమీ చేయలేం. హరిత ఆల్రెడీ చాలా రోజుల నుంచి మన ఇంటి చుట్టే తిరుగుతుంది. పాప ఉంది కాబట్టి మన దగ్గర. ఆమెకి ఎప్పుడో తెలిసిపోయింది ఆ పాప మన పాప కాదని. కానీ ఇన్ని రోజులు మనకు ఎదురుపడకుండా తీసుకెళ్ళిపోతా అని అనుకోకుండా మన ఎంట ఉండి అన్నీ అబ్జర్వ్ చేస్తూ అన్ని క్లూలు రాబడుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఏమీ చేయలేము, ఎదురు తిరగలేము. లేదంటే రివర్స్ కేసు మన మీదనే పడుతుంది ఇప్పుడు.
అవునండి, తెలియకుండా తీసుకొచ్చామని చెప్పి కేసు పడినా పడుతుంది కదా. కానీ అప్పుడప్పుడు పాపం చూసి రావడానికి వెళ్దామండి వాళ్ళ ఇంటికి.
సరేలే, నేను హరితను ఏదోలాగా ఒప్పిస్తాను. నెలకో 2 నెలలకో పాపం చూసే అవకాశాన్ని కల్పించమని.
Thank you అండి. మనకు పిల్లలు ఎప్పటికీ కారా అండి? మనకు ఆ భాగ్యం లేదంటారా అండి? ఎన్ని సంవత్సరాలు అవుతున్నా పిల్లలు అవుతారు అవుతారు అని ఎదురు చూస్తూ ఉన్నాను తప్ప ఏ ఫలితం లేకుండా పోయిందండి. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నా కూడా మనకు పిల్లలు అవ్వరని చెప్పారు. ఏం చేద్దామండి? ఇలా వేరే వాళ్ళ పిల్లల్ని ఎన్ని రోజులంటే చూసుకుంటూ మురిసిపోతాం చెప్పండి.
అవుతారు లేవే, పెద్దవాళ్ళు చెప్పారు ఒక విషయం గుర్తుందా? ఫలమున్నా పాపమున్నా ఎప్పటికీ తప్పదు అంటారు. అది మన జీవితంలో అవుతుండొచ్చు, చూద్దాం, వెయిట్ చేద్దాం.